నేను స్విమ్మింగ్ పోటీలకు వెళ్ళే రోజు అంటే శనివారం అనమాట. ఆ రోజు కోటి సోమవారం, అంటే కోటి ఏది చేసినా కానీ కోటి సార్లు చేసినట్టు ఫలం ఫలితం వస్తుందన్నారు. కోటి సమవారం. ఆ రోజైతే నేను పెందలాళ్ళు లేసి ఇంట్లోనే పూజ చేసుకున్నాండి. గుడికి వెళితే లేట్ అవుతుంది శివాలయానికని ఇంట్లోనే ఇలా శివుడి ఫోటోకైతే పూజ చేశాను. ఫోటో అయితే గోడకుంటుందండి, అదైతే కిందకి పెట్టి ఇలా పూజ చేసుకున్నాను. చాలా తృప్తిగా ఉంది నాకైతే. ఇంకా నేను ఊరు వెళ్ళడానికి అన్నీ సర్దుకోవాలి, రాజమండ్రి వెళ్ళటానికి మళ్ళీ ఫంక్షన్కి వెళ్ళాలి, అంతా హడావుడి అయిపోయిందండి ఆ రోజైతే. ఇంట్లో ఉన్న ఈ శివుడి ఫోటోకైతే నేను నేపాల్ నుండి తెచ్చిన రుద్రాక్షమాల అయితే వేశానండి. ఇలా పూజ చేసుకున్న తర్వాత అన్నీ సర్దుకున్న తర్వాత అప్పుడైతే రెడీ అయ్యి ఫంక్షన్కి వెళ్ళానండి. మా శ్రావణి అంటే మా పెద్ద కోడల వాళ్ళ పెద్దనాన్న కొడుకుది గృహప్రవేశం అండి. అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని తర్వాత భోజనం చేసి అయితే ఇంటికి వచ్చేసానండి. నేను ఇంటికి వచ్చి మళ్ళీ చీర మార్చుకొని లగేజీలు తీసుకుని బస్ స్టాండ్కి వెళ్ళేసరికి మా వాళ్ళంతా ముందు బస్సులో వెళ్ళిపోయారు. నేను ఒక్కదాన్నే వెనక బస్సులో ఉన్నానా, నాతో పాటు ఇంకొక ఇద్దరు స్విమ్మర్లు అయితే ఎక్కారు. అప్పుడు కానీ అమ్మయ్య అనుకున్నాను, లేదంటే టెన్షన్ పడిపోయి ఎట్లాగైనా ఒక్కదాన్నే కదా వాళ్ళంతా వెళ్ళిపోయారు అని. అలా వెళ్ళి రాజమండ్రిలో ఉండి నైట్ తెల్లవారైతే ఇలా స్విమ్మింగ్ పోటీల్లో అయితే పాల్గొన్నానండి. స్విమ్మింగ్ పోటీల్లో పాల్గొనటం ఒక ఎత్తు అయితే ప్రాక్టీస్ చేయడం ఇంకొక ఎత్తు, తర్వాత ఆ మెడల్స్ మనకు చేతి రావడం మరో ఎత్తు అండి. ఇలా ఉంటుంది స్విమ్మింగ్ కాంపిటీషన్ అంటే, హడావుడి హడావుడి మొత్తం. ఇంకా మొత్తానికైతే నా కాంపిటీషన్లన్నీ పూర్తయినండి. నాకైతే మెడల్స్ వచ్చాయి. మెడల్స్ అన్నీ తీసుకుని మేము రిటర్న్ బయలుదేరాము. యాత్రలు కూడా చూసుకొని సామర్లకోట రైల్వే స్టేషన్కి అయితే వచ్చామండి. ఇక్కడైతే ఒక చెట్టు ఉంది, కాయలు రౌండ్గా ఉన్నాయి. ఇవంటే ఒక్క చెట్టు అంటండి. నేను ఇదే ఫస్ట్ టైం చూడటం. ఒక్క చెట్లు చూసా కానీ కాయలు కాయడం చూడలేదు, ఇక్కడే చూస్తున్నాను ఓన్లీ. ఇది సామర్లకోట రైల్వే స్టేషన్లో అండి. మా ట్రైన్ ఇంకా రాలేదు. మా నవ్వి అంటే నిహారిక వాళ్ళ అమ్మాయి ఇలా తామర పువ్వులతో చైన్ లాగా చేసిందండి. గుళ్ళో సోమవారికి పెట్టిన పువ్వులు మా నవ్యాకైతే ఇచ్చారట. తనైతే ఇలా చేసి మెళ్ళ వేసుకుంటాను చూడండి ఎంత బాగుందో. నా చిన్నప్పుడు నేను కూడా ఇలా చేశానండి, అది గుర్తొచ్చేసింది నాకైతే. ఎందుకంటే మా నాయనమ్మ వాళ్ళది కాపుగల్లండి, మాది వ్యవసాయ ఫ్యామిలీ అని చెప్పాను కదా. అక్కడైతే పొలాల్లో చిన్న చిన్న తామర పువ్వులు ఉంటాయి, అవి అయితే ఇలా చేసుకొని నేను మెళ్ళ వేసుకునేదాన్నండి. గులాబీ రంగు తామర పువ్వు కూడా ఇచ్చారు నవ్యాకి. నవంబర్ పద్నాలుగు మా చిన్నోడు బర్త్డే వస్తుంది కదా, అందుకే కాకి అరుస్తుంది ఇలా రైల్వే స్టేషన్లో అనుకున్నా. సామర్లకోటలో ఎక్కిన మేము ఇలా రాజమండ్రి బ్రిడ్జి దాటుకుంటూ విజయవాడ అయితే వచ్చేసాము. విజయవాడలో నైట్ తొమ్మిదింటికి ఏమో బస్సు ఎక్కామండి. జగ్గయ్యపేట వచ్చేసరికి పది అయిందండి. చూడండి పరిటాల ఆంజనేయ స్వామి చీకట్లో వెలిగిపోతున్నాడు. తెల్లారి మా అమ్మ నాన్న వచ్చారండి. వాళ్ళకైతే ఈ సింధూరం కాయలు చూపిస్తే అమ్మ అయితే ఏం సంతోషపడింది. వాళ్ళకి బొట్లు కూడా పెట్టి మా నాన్నగాడైతే నా మెడల్స్ అన్నీ ముందు వేసుకొని చూస్తున్నాడు చూడండి. వాళ్ళ నాని సంపాదించిన మెడల్స్ అని వాడు ఆనందపడిపోతున్నాడు. మీ కుటుంబంలో ఎవరైనా ఉన్నారా ఏమైనా సాధించిన వాళ్ళంటే వాడు గర్వంగా చెబుతుంటే మా నాని ఉంది స్పోర్ట్స్ ఉమెన్ అని. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి.